అందరికీ నమస్కారం. ఈ రోజు తణుకుపట్నం నుండి యువమోర్చా నాయకులు మన బాలవ రండి బాలవినయ్ ఈ రోజు తణుకుపట్నం నుండి వారణాసి వరకు వెళ్లి వారణాసిలోని మన ఎలక్షన్ వరకు మోడీ గారికి ప్రచారం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున వెళ్ళడం జరుగుతుంది. బాలవినయతో పాటు మన యువమోర్చా నాయకులు ఇంకో కుర్రోడు మన అజయ్ అజయ్ కూడా ఇద్దరు వెళ్తున్నారు. ఇది నిజంగా చాలా ఆనందకరమైన విషయం. మొన్నే మొన్నే ఢిల్లీ పాదయాత్ర చేశారు కుర్రోడు. పాదయాత్ర వెళ్ళి ఢిల్లీ వెళ్ళి అంటే భారతీయ జనతా పార్టీ రేపొద్దున్న యువత కూడా భారతీయ జనతా పార్టీ రావాలి, యువకులందరూ చక్కగా యువరత్వం ఉండాలి భారతీయ జనతా పార్టీలో. అలాగే దేశం కూడా మూడోసారి ప్రధానమంత్రి మన మోడీ గారే కావాలని కూడా కోరుకుంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఓటు నమ్ముకోకుండా ఓటుని మన దేశ అభివృద్ధి కోసం, దేశం కోసం ఉపయోగించాలని, ఎవరైతే మంచి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకే ఓటు వేయాలని అలా ప్రచారం చేసుకుంటా మన యువమోర్చా నాయకులు బాలవినయ్ గారు తిరగడం జరుగుతుంది. మన ఢిల్లీ అన్ని తిరిగారు, ఇప్పుడు ఇక్కడికి వెళ్తాం. నిజంగా చాలా హర్షణీయం. ఈ రోజు తణుకుపట్నం నుంచి వారణాసి వెళ్ళి ప్రచారం చేయడానికి వెళ్తాం. మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజు చాలా హ్యాపీగా కూడా ఉంది. ఈ రోజు చాలా ఆనందంగానే ఇతను యాత్ర విజయవంతం అవి చాలా చక్కగా వెళ్ళి శుభ్రంగా జరిగి ఈ యాత్ర విజయవంతం అయ్యి చక్కగా మన మోడీ గారు మూడోసారి కూడా నాలుగు వందల సీట్లు తగ్గకుండా మన భారతీయ జనతా పార్టీకి రావాలని వస్తాయని ఆశిస్తూ మరొకసారి జై బీజేపీ, జై బీజేపీ, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ.